శ్రీశైలం దేవాలయ బోర్డు ట్రస్ట్ మెంబర్గా తనని నియమించినందుకు గిద్దలూరు శాసనసభ్యులు అశోక్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానని, శ్రీశైలం దేవస్థానం ట్రస్ట్ మెంబర్గా తన వంతు సేవలు అందిస్తానని బోనేని రమణమ్మ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని తాటిచర్ల గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు మరియు అమ్మ ఫౌండేషన్ అధినేత డాక్టర్ బోనేని వెంకటేశ్వర్లు యాదవ్ సతీమణి బోనేని రమణమ్మ శ్రీశైలం ట్రస్ట్ బోర్డు మెంబర్గా నేడు ప్రమాణ స్వీకారం చేశారు. శ్రీశైలం దేవస్థానం వారి ఆధ్వర్యంలో శ్రీశైలంలో ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించగా బోనేని వెంకటేశ్వర్లు యాదవ్ సతీమణి బోనేని రమణమ్మ ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం మొదటి సంతకాన్ని పెట్టారు. ఈ సందర్భంగా శ్రీశైలం ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఎన్నికైన బోనేని రమణమ్మ మాట్లాడుతూ, గిద్దలూరు శాసనసభ్యులు అశోక్ రెడ్డి గారు ఆశీస్సులతో శ్రీశైలం బోర్డు ట్రస్ట్ మెంబర్గా నేడు ప్రమాణ స్వీకారం చేశామని, ఈ సందర్భంగా ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు తెలిపారు. శ్రీశైలం బోర్డు మెంబర్గా తన వంతు బాధ్యతలు నెరవేరుస్తామని తెలిపారు. కొమరోలు మండల సొసైటీ అధ్యక్షులు ముత్తుముల సంజీవరెడ్డి, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి బిజ్జల తిరుమల రెడ్డి, గిద్దలూరు సొసైటీ డైరెక్టర్లు గోడా ఓబుల్ రెడ్డి, గజలకొండ నారాయణ, ఇతర నాయకులు, కార్యకర్తలు బోనేని రమణమ్మకు అభినందనలు తెలిపారు.